అండి.
Vijayasai medical and general stores అండి మాది. రాత్రి 10:30కి షాప్ కట్టి వెళ్తామండి. ఉదయం పొద్దున్న 8:30కి చేద్దామని చూసేటప్పటికి తాళాలు రెండు పగలగొట్టి క్యాష్ పోయింది. ఆ 60 నుంచి 65 వేలు దాకా క్యాష్.
ఏ టైంలో పోయింది అనుకోండి?
పక్క షాపు లక్ష్మీ స్వీట్స్ అని ఉందండి, వాళ్ళ అక్కడ కూడా జరిగింది. వాళ్ళ సీసీ ఫొటోస్లో 1:56 అని వచ్చింది షట్టర్ ల్యాబ్ వాళ్ళకు.
ఎంతమంది పాల్గొన్నారండి దాంట్లో?
మరి అది వివరాలు తెలియదండి. అదేమో కౌంటర్ అడ్డు వచ్చేసింది, అందుకని మనిషి మొహం అయితే కనపడలేదు.
ఒక అతనా?
ఏదండి?
ఒక అతనా ఇద్దరు?
ఒక అతను మరి ఇద్దరు తెలియదండి.
ఓకేనా. ఎవరి మీద అనుమానాలు ఏమైనా ఉన్నా?
అనుమానాలు అయితే లేవు.
పోలీసులు ఏమన్నారు?
మనకి అనుమానాలు లేవు, మాకు ద్వేషస్తులు ఎవరు లేరు. పొద్దున నా పేరు కుమారస్వామి.
మీ పేరండి?
పట్టుకెళ్ళిపోవాలి. అలాంటి జేబులో వేసుకెళ్ళిపోయారా?
రాత్రి పోయింది.
అటు ఇటు ఉంటే లాక్కుంటుంది దానికి.
లాక్ చేస్తామండి.
లాక్కుంటారు, లాక్కుంటుంది. పాస్ పడిపోయినాయి, పాస్ పడిపోయినాయండి.
అలాగే క్లీన్ చేసేసి.
మన.
Please subscribe to Chanakya channel.